holi పండుగ సంబరాలు శుక్రవారం sangareddy పట్టణంలో ఘనంగా జరిగాయి. నాయి బ్రాహ్మణ సేవా సంఘం sangareddy పట్టణ కమిటీ ఆధ్వర్యంలో వసంతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. రంగుల పండుగ holi సంబరాలు అంబరాన్నంటాయి. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ కేరింతలు కొడుతూ ఉల్లాసంగా గడిపారు. వసంతకేళి జీవితంలో కొత్తదనం తీసుకురావాలని ఆకాంక్షించారు. సామూహికంగా వేడుకలు జరుపుకుంటూ పండగను ఆసాంతం ఆస్వాదించారు. పట్టణంలోని ప్రధాన రహదారుల వెంట ద్విచక్ర వాహన ర్యాలీ చేపట్టారు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకున్నారు. డీజే ఆటపాటలతో నృత్యాలు చేశారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ అధ్యక్షులు లకుడారం మాణిక్ ప్రభు, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్, ప్రధాన కార్యదర్శి శ్రీశైలం, ఉపాధ్యక్షులు పెంటయ్య, రంజోల్ ప్రభు, కార్యదర్శి మురారి, కోశాధికారులు శేఖర్, స్వాగత్ ప్రభు, శ్రీధర్, రవి, యాదయ్య, పట్టణ యువత అధ్యక్షులు చరణ్, ప్రధాన కార్యదర్శి రాము, అనిల్, హనుమంతు, రాజు, రమేష్ కుమార్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో holi వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అందరికి ప్రతి ఒక్క నాయకి అందరికీ మా కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి holi శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ పట్టణంలోని నాయి బ్రాహ్మణులందరూ holi ఘనంగా జరుపుకోవాలని కోరడం జరుగుతూ ఉంది. జై నాయి, జై జై నాయి.